అలాగే మనకి వేడుకల సందర్భంగా ఇంకా పద్నాలుగో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. అయినప్పటికీ మా విల్లూరి చింతల్లి చారిటబుల్ ట్రస్ట్ కుల మతాలకు అతీతంగా ప్రతి పండగ చేస్తుంటది కాబట్టి అందులో బాగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మన ఒక్క రెండు నిమిషాలు మర్చిపోయాను, భరత్, అలాగే మాధవి గారు, దుర్గా, మీనాక్షి, భరత్ చెప్పానమ్మా, అంజలి.
మాంసం కూర ఎప్పుడు పెడతారు అడగాలి కదా మీ అన్ని. ఎప్పుడు పెడతారండి? మూడో రోజు ముక్క పెట్టి పంపిస్తా ఉన్నారు కదా ఆడపిల్లలు, ఎప్పుడు పెడతారు అడగండి. ముక్కోలమ్మా. అందుకే మా ఇంటి ఆడపిల్లలు ఎప్పుడు కూడా పసుపు కుంకాలతో నిండుగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ శ్రీ బలిగిరి వెంకటేశ్వర స్వామి ద్వారా సన్నిధిలో మేము అందరూ కూడా సంక్రాంతి సంబరాల శుభ సందర్భంగా మొదటి మా ఇంటి ఆడపడుచులు మా వార్డులో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కూడా మాకు ఎంతో కొంత దేవుడిచ్చిన దాంట్లో చాలా కూడా తప్పులుంటే క్షమించండి. ఆ ఏదో కొంతలో ఇస్తున్నాము. దయచేసి మీ అందరి ఆశీర్వాదం మాకు ఉండాలని కోరుతున్నాం విల్లూరి చింతల్లి చారిటబుల్ ట్రస్ట్కి. రెండోది సౌత్ కింగ్, ఇతని కోసం చాలా మంది చాలా రకాలుగా అంటారు. ఎనర్జీ ఉన్న మనిషి శ్రీ గండి బాబుజీ గారు. ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా చిన్న పిల్లలాగా, ఎందుకంటే ఫస్ట్ మా ఇంట్లో మా ఆయన గారు నా ఫ్రెండ్, నా శ్రేయోభిలాషి, నా గురువు, నా దైవం, నాలుగు కూడా. నా భర్త కన్నా ముందు నాలుగు. నా తల్లిదండ్రులు జన్మిస్తే రెండో జన్మ పునర్జన్మ ఇచ్చిన వ్యక్తి నా భర్త. అందుకే నా స్నేహితుడికైనా నేను గౌరవిస్తాను కానీ భర్తగా ఏ రోజు గౌరవించను. కారణం చెప్పమంటే అతని ఉన్న కోపం ఎలాగుంటుందో, ఎవరైనా లేట్ అయ్యిందని కసిరితే మీ అందరి తరఫున ఈ సభాముఖంగా క్షమించమని అడుగుతున్నామమ్మా. మీరు కోపాలు తెచ్చుకోవద్దు, మీ కోపం మా మీద రానివ్వకూడదు. దయచేసి మీ అందరికీ చెప్తున్నాను. ఇక్కడ ఉన్న వార్డులకు వచ్చిన వాళ్ళు, నా పెద్దలు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ముందు ముందుగా మా వార్డు తరపున, మా దక్షిణ నియోజకవర్గం తరపున మా సంక్రాంతి సంబరాలకి శుభాకాంక్షలు తెలుపుతూ ఎటువంటి గొడవలు లేకుండా శుభ్రంగా వండుకొని తినమని చెప్తున్నా. ఎవరైనా ఏమైనా ఇబ్బంది అయితే మా ఇంటికి వచ్చేయండి, మనం వండుకుందాం శుభ్రంగా, ఏం పర్వాలేదు. You are happy, అందరూ హ్యాపీగా ఉండాలి. నెక్స్ట్ మీ అందరూ దండం పెట్టుకునేటప్పుడు, పెద్దలకి దండం పెట్టేటప్పుడు మా గండి బాబుజీ గారికి దక్షిణ నియోజకవర్గంలో కంపల్సరీగా టికెట్ ఇవ్వాలని వార్డు మన ముప్పై మూడో వార్డు రెపరెప జెండా ఎగరాలంటే దైవ సన్నిధి గంట కొట్టింది. మనందరం కూడా ఏకే మమేకమై ఆయన కోసం పరిగెడతామని ఈ యొక్క ఎవరు బడిగిరి వెంకటేశ్వర స్వామి ఎదురుగుండా నేను ఆయనకి చెప్తున్నాను. ఆయన ఏదో నవ్వుతున్నట్టున్నారు, కానీ గంట మోగింది సార్. ఇది మాత్రం కంపల్సరీ సార్. ఆడవాళ్ళు విజయం అలా ఉంటారు సార్. మా వార్డు మాత్రం తలుచుకుంటే మనిషిని మనిషిగా చూస్తారు, లేకపోతే చంపేస్తారండి. మా వార్డు కూడా స్పెషల్ అలాంటిది.
కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ మమ్మల్ని మన్నించండి. మాకైతే ఐదు గంటలకు చెప్పారు, కానీ మేము అక్కడ ఇదే రోజు కంపల్సరిగా మీటింగ్ పెట్టవలసిన అవసరం వచ్చింది కాబట్టి ఆ మీటింగ్ కోసం కొంచెం లేట్ అయింది. దయచేసి మీరు అందరినీ కూడా మన్నించి మరొకసారి కోరుతూ, ఇటువంటి కార్యక్రమాలు లాస్ట్ ఇయర్ కూడా నేను వచ్చాను ఇక్కడికి. ఇప్పుడే మా కార్పొరేటర్ గారు చెప్పారు, డబ్బు అందరికీ ఉంటుంది, కానీ ఎంతైనా ఖర్చు పెట్టడం అనేది, ఒక సేవ చేయడం అనేది ఎంతో పెద్ద మనసు ఉండాలి. ఈ రోజుల్లో మనం చూసుకుంటే డబ్బుకు విలువిచ్చే మనుషులు ఉన్నారు, కానీ మంచికి విలువిచ్చే మనుషులు చాలా తక్కువగా ఉన్నారు. ఎందుకంటే డబ్బా మంచిగా అంటే డబ్బే అంటారు. రెండు తూకం వేస్తే ఓట్లు వేయమంటే మీరు ఎవరికి వేస్తారు ఓట్లు? మంచిగా వేస్తారా డబ్బుకి వేస్తారా? డబ్బుకే వేస్తారు. మంచి మాట దేవుడు తర్వాత చూద్దాం, ముందు డబ్బు కావాలని చెప్పి. ఎందుకంటే మన సమాజంలో డబ్బుకి అంత ఇంపార్టెన్స్ ఉంది. అయినా కూడా నాకేం సంబంధం ఉంది, ఈ డబ్బు నేను ఎందుకు ఇవ్వాలి అనుకుంటే చక్రవర్తి గారు మరి వారి భార్య తిరుమలాదేవి గారు ఏమాత్రం కూడా ఖర్చు పెట్టక్కర్లేదు. ఎందుకు మనకి భగవంతుడు ఇచ్చిన దాంట్లో కొంత సేవ చేస్తే మనకి ఎప్పుడైనా భగవంతుడు మనల్ని మంచిగా చూస్తాడనే నమ్మకం ఉంటుంది మన హిందువులకి అని చెప్పి మనం అనుకుంటాం. కానీ అన్ని మతాల వారికి కూడా సేవ అనేది ముఖ్యమని వాళ్ళు అనుకుంటారు, అందరూ అనుకుంటాం. అందువల్ల వేళ డబ్బు అయితే మాత్రం చాలా మందికి ఉండొచ్చు, దానం చేసే గుణం మటుకు చాలా తక్కువ మందికి ఉంటుంది. అటువంటి గుణం ఉన్న ఈ దంపతులిద్దరినీ కూడా మనం అందరం కూడా దీవించి ఆ భగవంతుడి వారికి ఆ అవకాశం ఇవ్వాలని చెప్పి మనం అందరం కూడా ప్రార్థించాలి. ఎందుకంటే ఇంకా బాగా ఉంటే చక్రవర్తి గారు ఇంకా బాగా సేవ చేస్తారు మనకి. అందువల్ల నేను కోరేది ఒకటే, ముందుగా అప్పుడే మా ముప్పై మూడవ వార్డు సంక్రాంతి తెప్పించినందుకు చక్రవర్తి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇప్పటికే చాలా ఆలస్యమైంది, మీరు అందరూ ఒకటే గమనించాలి. ఇప్పుడు మీరు అనుకోవచ్చు చక్రవర్తి గారు రేపు ఏదో పోటీ చేస్తారేమో అని సాయం చేస్తున్నారేమో అని. ఆవేళ చేయొచ్చు కదా ఈ సాయం ఏదో ఇప్పుడు ఎందుకు చేయడం, జనం ఒక్క ఆరు నెలలు మర్చిపోతారు మనం ఏం సాయం చేసినా. మీకు అర్థమైందా? అందువల్ల నేను అనేది ఏంటంటే సాయం అనేది ఎప్పుడూ కూడా మనిషికి ఒక గుణం, అది ఆ గుణం ఉండాలి తప్పితే ఏదో అవసరం కోసం సాయం చేశామనేది ఎవరికి కూడా పనికి రాదు. అందువల్ల నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా మరొకసారి. ముఖ్యంగా మనం ఈ సమాజంలో జీవిస్తున్నప్పుడు ఎవరికి ఎంత తోస్తే వీలైతే మన పక్క వారికి సాయం చేసే అలవాటు చేసుకోవాలని. రాను రాను మానవత్వం అనేది చచ్చిపోతూ ఉంది. ఎందుకంటే పక్కన మనిషి బాధపడుతూ ఉంటే మనం హ్యాపీగా ఉంటే ఏ ఆనందం, మన పక్కింటి వాళ్ళు బాధపడుతుంటే మనం సంతోషంగా ఉంటే ఏ ఆనందంగా ఉంటుందండి. మనం ఏదో అనుకుంటాం మనకి ఎందుకు పోతే పోనీయాలని. అలా కాకుండా మనం పక్క మనిషి సాయం చేసినప్పుడే ఆ భగవంతుడు కూడా మనకు కూడా సాయం చేస్తాడనేది నమ్మకం. అందువల్ల మరొకసారి మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, మా చక్రవర్తి గారు ఏ కార్యక్రమం చేసినా పెద్ద హడావిడి చేస్తారు, అందరినీ పిలిచి. మామూలుగా కాదు, ఏ చిన్నదైనా పెద్దైనా ఒకటే హోదాలో ఆయన ఈ కార్యక్రమాలు చేస్తున్నందుకు మరొకసారి మేము అభినందిస్తూ, మీరు ఎప్పుడు